ఒకసారి శివభక్తుడు కేదార్నాథ్ ధాముకు తీర్థయాత్ర కోసం తన గ్రామం నుండి బయలుదేరాడు. ఇంతకుముందు రవాణా సౌకర్యాలు లేకపోవడంతో పాదయాత్ర ప్రారంభించాడు. దారిలో ఎవరిని కలిసినా కేదార్నాథ్కి వెళ్లే దారి అడిగేవాడు. మనసులో శివుని ధ్యానిస్తూనే ఉన్నాడు. అలా నడుస్తూనే నెలలు గడిచాయి. చివరగా ఒకరోజు కేదార్ధామ్ చేరుకున్నాడు. కేదార్నాథ్లోని ఆలయ తలుపులు మూసే సమయానికి చేరుకున్నాడు. నెలల తరబడి ప్రయాణం చేసి చాలా దూరం నుంచి వచ్చానని పండిట్జీతో చెప్పాడు. అతను పండిట్జీని ప్రార్థించాడు, దయచేసి తలుపులు తెరిచి నాకు భగవంతుని దర్శనం కల్పించండి. కానీ అక్కడ నియమం ఏమిటంటే ఒకసారి మూసివేస్తే అది మూసి ఉంటుంది. నియమాలు కఠినం. చాలా ఏడ్చాడు. ప్రభు, దయచేసి నన్ను ఒక్కసారి దర్శనం చేసుకొనివ్వండి అని శివుడిని పదే పదే స్మరించుకున్నాడు. అతను అందరినీ ప్రార్థిస్తున్నాడు, కానీ ఎవరూ వినలేదు. పూజారి 6 నెలల తర్వాత ఇక్కడికి రండి, 6 నెలల తర్వాత తలుపులు తెరుచుకుంటాయి అన్నారు. ఇక్కడ 6 నెలల పాటు మంచు కురుస్తుంది మరియు చల్లగా ఉంటుంది. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. భక్తుడు అక్కడే నిల్చుని ఏడుస్తూనే ఉన్నాడు. రాత్రి చీకటి అలుముకుంది. కానీ అతను తనను శివుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడని అతనికి నమ్మకం ఉంది. చాలా ఆకలిగా మరియు దాహంతో ఉన్నాడు. ఇంతలో ఎవరో రావడం అతనికి కనిపించింది. ఒక సన్యాసి తన వైపు రావడం చూశాడు. ఆ సన్యాసి అతని దగ్గరకు వచ్చి అతని పక్కన కూర్చున్నాడు. సన్యాసి అడిగాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని. అతను మొత్తం కథ చెప్పాడు. సన్యాసి అతనికి ఆహారం కూడా ఇచ్చాడు. ఆపై అతనితో చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నారు. సన్యాసికి అతనిపై జాలి కలిగింది. అతను చెప్పాడు, ఖచ్చితంగా ఉదయం ఆలయం తెరుస్తుంది, మీకు తప్పకుండా దర్శనం అవుతుంది అని. ఈ భక్తుడు మాట్లాడుతూ ఎప్పుడు నిద్రపోయాడో తెలియదు. సూర్యుని కాంతితో భక్తుడు కళ్ళు తెరిచాడు. సన్యాసి కోసం అక్కడా ఇక్కడా వెతికాడు, కానీ ఎక్కడా కనిపించలేదు. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో పూజారి తన మొత్తం బృందంతో రావడం చూశాడు. అతను పూజారికి నమస్కరిస్తూ, 6 నెలల తర్వాత గుడి తెరుస్తానని నిన్న మీరు చెప్పారే, కానీ మీరు ఉదయాన్నే వచ్చారు. పూజారి అతనిని జాగ్రత్తగా చూసి గుర్తించి అడిగాడు, గుడి తలుపులు మూసి ఉన్నప్పుడు వచ్చిన వ్యక్తి మీరేనా? మీరు 6 నెలల తర్వాత తిరిగి వచ్చారు. ఆ వ్యక్తి ఆశ్చర్యంతో అన్నాడు, లేదు, నేనెక్కడికి వెళ్ళలేదు, నిన్ననే వచ్చాను. రాత్రి ఇక్కడే పడుకున్నాను, నేనెక్కడికి వెళ్ళలేదు అని అన్నాడు. అందుకు పూజారి ఆశ్చర్యపోయాడు.
అతను ఈ విధంగా చెప్పాడు, కానీ నేను 6 నెలల క్రితం గుడి మూసివేసి వెళ్ళి 6 నెలల తర్వాత తిరిగి వచ్చాను. మీరు 6 నెలలు ఇక్కడ ఎలా జీవించారు? పూజారి మరియు అతని బృందం ఆశ్చర్యపోయారు. ఇంత చలిలో ఒక వ్యక్తి 6 నెలలు ఎలా బ్రతకగలడు? అప్పుడు ఆ భక్తుడు సన్యాసిని కలవడం గురించి ఆయనతో జరిగిన విషయాలన్నీ చెప్పాడు. ఒక సన్యాసి వచ్చాడని, పొడుగ్గా పొడవాటి వెంట్రుకలతో, ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో డమరుకం, జింక చర్మం ధరించి ఉన్నాడు. పూజారి మరియు అందరూ భక్తుని పాదాలపై పడ్డారు. మేము మా జీవితమంతా గడిపాము, కానీ భగవంతుని దర్శనం పొందలేకపోయాము. మీరే నిజమైన భక్తుడు. మీరు శివుడిని ప్రత్యక్షంగా చూశారు. భగవంతుడు తన యోగమాయతో మీ 6 నెలలను ఒక రాత్రిగా మార్చాడు. ఇదంతా మీ స్వచ్ఛమైన మనస్సు, మీ విశ్వాసం మరియు నమ్మకం వలన మాత్రమే జరిగింది. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.